పులివెందుల నియోజకవర్గ పరిధిలోని లింగాల మండలంలో కొద్దిరోజులుగా చిరుతపులి సంచరిస్తుందని చుట్టుపక్క ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. దీనితో అటవీశాఖ అధికారులు కాస్త ముందడుగు వేసి Muddanur forest range officer Ashok Kumar, Dev Srinivasanaidu ఆదేశాల మేరకు Pulivendula forest range officer Gopalakrishna, Lingala మండల ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్ బాషాలు లింగాల గ్రామానికి చెందిన వాసుదేవరెడ్డి, కామసముద్రం గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ పొలంలో కెమెరాలను అమర్చారు.
అందరికీ నమస్కారం. నిన్న వచ్చిన సమాచారం ప్రకారము నిన్నటి రోజున మా deputy range officer, beat staff మేమందరం వచ్చి లింగాల మండలము వాసుదేవరెడ్డి అరటి పొలంలో, రైతు పొలంలో గమనించడం జరిగింది. ఆ యొక్క పగ్ మార్క్స్ను నాగార్జున టైగర్ ప్రాజెక్ట్ వారికి పంపినాము. ఇక్కడ ఈ మాత్రము ఈ డాగ్ ఫ్యామిలీకి సంబంధించినవి అని చెప్పారు. మరియు ఇక్కడ ఉన్నటువంటి మండల రెవెన్యూ ఆఫీసర్ వారు ప్లస్ మా యొక్క కడప జిల్లా అటవీ శాఖ అధికారి వారి ఆధ్వర్యంలో మరియు ప్రొద్దుటూరు సబ్ డివిజనల్ అధికారి వారి యొక్క సూచనల మేరకు ముద్దనూరు అటవీ క్షేత్ర అధికారి వారి యొక్క ఆర్డర్ ప్రకారము ఈరోజు ఇక్కడ ట్రాప్ కెమెరాలను పెట్టడం జరిగింది. దాదాపు ఒక లింగాల మండలంలో 2, పులివెందుల మండలంలో 2 కెమెరాలను పెట్టడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి లింగాల మండలం సమీపంలో ఉన్నటువంటి ఈయన వాసుదేవరెడ్డి అనే పొలంలో పెట్టడం జరిగింది. రెండవది వచ్చేసి కామసముద్రం దగ్గర ఎంఆర్ఓ సారు అక్కడ పెట్టండి అని చెప్పాడు. తర్వాత పులివెందులలో వచ్చేసి పులివెందుల మండలంలో ఒకటి వచ్చేసి నలిపిరెడ్డిపల్లె మరియు కొత్తపల్లె ఆ ఏరియాలలో పెట్టడం నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా చిరుతపులి అనేది సంచారము ఒక ప్రాదేశిక జంతువు. అది అంటే ఒంటరిగానే జీవించడం, ఒంటరిగానే సంచరించడం జరుగుతుంది. నెంబర్ 1. అది ముఖ్యంగా సాయంత్రం నుంచి ఉదయం వరకు దాని యొక్క వేటను బాగా చురుకుగా ప్లస్ అది నడవడం జరుగుతుంది. తర్వాత సుమారు రోజుకు 20 నుంచి 25 కిలోమీటర్లు దాని సంచారము వేట కోసం తిరుగుతుంది. తర్వాత ముఖ్యంగా అది ఒక రెండు ఉండేది చాలా రేరు. ఒక ఓన్లీ బ్రీడింగ్ టైంలో మాత్రమే రెండు కనపడేది. సాధ్యమైనంత వరకు ఒంటరి జీవితమే నడుపుతూ ఉంటుంది. తర్వాత అదేవిధంగా పిల్లులు, పిల్లి జాతికి సంబంధించిన జాతి కాబట్టి 99% అది రోడ్లు దాటేటప్పుడు కానీ, తర్వాత మనుషులను వెహికల్ చూసినప్పుడు కానీ భయంతో పక్కకు పోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. తర్వాత తల్లి చిరుతపులి మాత్రము తన బిడ్డలను 2 నుంచి 4 వరకు పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఎక్కువగా రెండే ఉంటాయి. ఆ బిడ్డలను కూడా దాదాపు 6 నెలల వరకు, 3 నెలల నుంచి 6 నెలల వరకు బయటికి సరిగా తిప్పదు. దాని యొక్క హ్యాబిటేషన్ ఏరియాలోనే సంచరిస్తూ ఉంటుంది.
తర్వాత దాదాపు ఆ యొక్క చిరుతపులి తన పిల్లలను 1.5 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు తన దగ్గరే ఉంచుకొని తనకు వేట నేర్పించి తర్వాత వదిలేస్తుంది. దాదాపు మొట్టమొదట మగ చిరుతపులిని దూరంగా పెట్టేస్తుంది 1.5 సంవత్సరం తర్వాత. తర్వాత ఆడ చిరుతపులిని కూడా తర్వాత వదిలేసి దాని యొక్క జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది. తర్వాత అగ్గి, ఈ యొక్క కొండలకు అగ్గి పెట్టడం వల్ల అనేక రకాలైనటువంటి జంతువులు కానీ చిరుతపులి కానీ బయటకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నవి. తర్వాత ఇప్పటి వరకు మా పై అధికారుల సూచన మేరకు దాదాపు 10 గ్రామాలలో అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరియు ఈరోజు కెమెరాలను కూడా అమర్చడం జరుగుతుంది. తర్వాత దయచేసి పత్రికా విలేకరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరికీ ప్రజలకు మంచిగా అవేర్నెస్ పాజిటివ్తో ఎనర్జీ పాజిటివ్తో చెప్పాలని దయచేసి అందరినీ కోరుకుంటున్నాము ఈ అవకాశం.